విశాఖ స్వామి శ్రీనివాసానంద సరస్వతి ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు విశాఖపట్నం డాబా గార్డెన్స్ లో బీజేఎఫ్ ప్రెస్ క్లబ్ లో మీడియాతో మాట్లాడనున్నారు. టీటీడీకి చెందిన పవిత్ర భూమిని ఒబెరాయ్ గ్రూపుకు కేటాయించి సెవెన్ స్టార్ హోటల్ నిర్మాణానికి అనుమతి ఇచ్చిన కూటమి ప్రభుత్వ నిర్ణయాన్ని ఆయన తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ నిర్ణయం వెంకటేశ్వర స్వామి పవిత్రతకు, హిందువుల మనోభావాలకు విరుద్ధంగా ఉందని స్వామి శ్రీనివాసానంద సరస్వతి అభిప్రాయపడ్డారు. ఈ నేపథ్యంలో సంబంధిత జీవోను వెంటనే రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. ఈ అంశంపై మీడియా సమావేశంలో ఆయన మరిన్ని వివరాలు వెల్లడించనున్నారు.
నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద గోవింద.
అందరికీ నమస్కారం. ప్రపంచ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం, హిందువుల ఆరాధ్య దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. అటువంటి కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి తాలూకా టీటీడీ ల్యాండ్, వెంకటేశ్వర స్వామి భూమిని ఇరవై ఎకరాల స్థలాన్ని దాతలిచ్చినటువంటి భక్తుల సౌకర్యం కోసం, భగవంతుడి కోసం ఇచ్చినటువంటి ఇరవై ఎకరాల స్థలాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం గతంలో ముంతాజ్ హోటల్కి ఏదైతే ఇచ్చారో దాన్ని కూటమి ప్రభుత్వం రద్దు చేసి ఒక మంచి హిందువులందరికీ కూడా మంచి కార్యాన్ని చేసింది. మళ్ళీ ఇప్పుడు మన కూటమి ప్రభుత్వమే, ఇప్పుడు ఉండేటువంటి ప్రభుత్వమే మళ్ళీ అదే కింద స్థలాన్ని ఇరవై ఎకరాలు టీటీడీ ల్యాండ్ని సర్వ అనే పేరు మార్చేసి ఈరోజు మళ్ళీ ఈ ఒబరాయి గ్రూప్ వాళ్ళకి సెవెన్ స్టార్ హోటల్ కట్టుకోవడానికి పవిత్రమైన ఇరవై ఎకరాల భూమి టీటీడీ ల్యాండ్ని ధారాదత్తం చేయడం, కార్పొరేట్ సంస్థలకి ఇచ్చేయడం ఇది సమంజసం కాదు. వెంకటేశ్వర స్వామి భక్తులకి సౌకర్యాల కోసం దాతలిస్తే మీరేమో పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలు, స్టార్ హోటల్స్కి, కార్పొరేట్ సంస్థలకి మీరు ఇస్తే ఇది ధర్మమా? ఇది న్యాయమా? ఒక్కసారి కూటమి ప్రభుత్వాన్ని పునరాలోచన చేసుకోమంటున్నాం. జీవో నెంబర్ ఫార్టీ ఫైవ్ గత పదమూడో తేదీన, ఈ నెల పదమూడో తేదీన నలభై ఐదు జీవో కూడా రిలీజ్ చేశారు. మీరు ఇరవై ఎకరాల భూమిని ఆ ఒబరాయి గ్రూప్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. తిరుపతిలో తాజ్ హోటల్ వాడు ప్రైవేట్ స్థలం కొనుక్కొని హోటల్ కట్టుకున్నాడు. కానీ మీరు మీరు అదే ఒబరాయి గ్రూప్ వాళ్ళకి టీటీడీ ల్యాండ్ ఇచ్చేశారు. ఎంతవరకు ఇది ధర్మం? ఎంతవరకు ఇది సమంజసం? కాబట్టి ఇది చాలా హిందువుల మనోభావాలకి, వెంకటేశ్వర స్వామి పవిత్రతకి ఇది భంగం కలిగించడమే అని ఈ సందర్భంగా మేము మరీ మరీ కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది చాలా తప్పిదం. ఇది దాతలు ఇచ్చినటువంటి భూములన్నీ కూడా భక్తులు సౌకర్యం కోసం కేటాయించాలి. ఈరోజు మేము అడుగుతున్నాం కూటమి ప్రభుత్వాన్ని, ఈ ఒబరాయ్ గ్రూప్ వాళ్ళు సెవెన్ స్టార్ హోటల్ అక్కడ స్విమ్మింగ్ స్విమ్మింగ్ పూల్ కడితే వెంకటేశ్వర స్వామికి ఏమైనా ఉప ఉపకారం జరుగుతుందా, ఉపయోగం అయిపోతుందా? మరి స్టార్ హోటల్ అంటే, సెవెన్ స్టార్ హోటల్ అంటే మనకు అర్థమైంది, అర్థం కానిది కాదు. అనేక అందులో అందులో అనేక కార్యాలు జరుగుతాయి. బారు, రెస్టారెంట్లు, ఏమండి మందు చిందు విందులు ఉంటాయి. అపవిత్రం అవుతుంది ఆ స్థలం. దేవుడి స్థలాన్ని సెవెన్ స్టార్ హోటల్కి ఇస్తే అక్కడ ఏమైనా భజన భజనలు, హోమాలు, యజ్ఞాలు చేస్తారా? ఇది ఆ మాత్రం తెలియదా కూటమి ప్రభుత్వ పెద్దలకి? కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. దాదాపుగా ఈరోజు రెండు వందల అరవై అరవై నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు విలువుండే స్థలాన్ని మీరు ఎక్కడో కొండల్లో ఆ ఒక ఇరవై ఎకరాలు ఇచ్చేస్తున్నామని చేతులు దులిపేసుకుంటే ఎలా సమంజసం అవుతుందండి? గతంలో ఏదైతే ల్యాండ్ ముంతాజ్ బేగం హోటల్కి ఇచ్చారో ఆ ల్యాండే పవిత్రమైనది, ఏడు కొండల అంచులో ఉండే స్థలం పనికిరాదు అని కూటమి కూటమి ప్రభుత్వమే రద్దు చేసింది. ఈ సందర్భంగా మరొకసారి కూటమి పెద్దలు జ్ఞాపకం చేస్తున్నాం. మరి ఆ స్థలమే రద్దు చేసేటప్పుడు ఈరోజు టీటీడీ ల్యాండ్ మీరు ఎలాగ ఇచ్చేస్తారండి? గతంలో టూరిజం ఆధీనంలో ఉండే స్థలమే పవిత్రమైనది, ఏడు కొండల స్థలం అని మీరు రద్దు చేస్తే ఈరోజు టీటీడీ ల్యాండ్ అది మీరేమో ఈ ఒబరాయ్ గ్రూప్ వారికి ఇచ్చేస్తే మరి రేపు ఇంకోటి అడుగుతాడు మరో స్థలాన్ని, మరో మరొక హోటల్ వాడు అడుగుతాడు, మరొకటి అడుగుతారు. అంటే మీరు దేవాలయ స్థలాల్ని మీరు హోటల్స్కి ఆ విల్లా విల్లాస్కి ఇలాగ ఇచ్చేస్తే మరి ఆ పవిత్రత, ఆ అందులో ఉండేటువంటి శాంటిటీ ఏమవ్వాలి? కాబట్టి ఇది చాలా తప్పిదమండి. ఈ జీవో నెంబర్ ఫార్టీ ఫైవ్ని తక్షణమే రద్దు చేయాలి. గతంలో టీటీడీ బోర్డు కూడా బిఆర్ నాయుడు గారి ఆధ్వర్యంలో గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఏమిటది? గత ముంతాజ్ బేగం హోటల్ ఏదైతే స్థలం ఉన్నదో దాన్ని అది శాంటిటీ, ప్యూరిటీ, ఏడు కొండలకి భగ్నం కలుగుతుందని ఒక తీర్మానం చేశారు. అక్కడ టూరిజం స్థలమైనప్పటికీ కూడా ఏడు కొండల అంచు స్థలం అది, ఆ కొండ వాయు స్థలము, అది పవిత్రమైనదని టీటీడీ బోర్డు తీర్మానం చేసింది. మరి ఈరోజు టీటీడీ బోర్డు మౌనంగా ఉన్నది, కారణం ఏంటి? మరి కొండ స్థలాన్నే మీరు పవిత్రమైనదంటే ఈరోజు టీటీడీ ల్యాండ్ ఎంత పవిత్రమైనది? దీని మీద టీటీడీ బోర్డు కూడా తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపించాలి కదా, మీ అభిప్రాయం చెప్పాలి కదా. టీటీడీ ల్యాండ్ ఎలా తీసుకుంటారు ప్రభుత్వాలు? కేవలం ప్రభుత్వాలు దేవాదాయ దేవుళ్ళకి ఇచ్చిన స్థలాలకి కస్టోడియన్లు మాత్రమే, సంరక్షకులుగా ఉండాలి కదా. మరి మీరు దాతలు ఇచ్చినటువంటి భూములు భవిష్యత్తులో భక్తుల సౌకర్యం కోసం వారికి ఏదైనా ఇబ్బందులు వస్తే అవన్నీ రూపుమాపి భక్తులకు ఉపయోగపడాలని కదా స్థలాలు ఇచ్చారు. హోటళ్ళకి ఏమని ఇచ్చారు ఆ స్థలాలు? పెద్ద పెద్ద కంపెనీలు పెట్టమని ఇచ్చారు ఆ స్థలాలు దాతలు. ఒక్కసారి దయచేసి కూటమి ప్రభుత్వాన్ని మేము, మీరు ప్రభుత్వం ప్రభుత్వం బాగుండాలి, మీరు బాగుండాలి, మీ పరిపాలన బాగుండాలి, భగవంతుడి ఆశీస్సులు మీకు ఉండాలని మేము ప్రేమపూర్వకంగా కోరుకునే వాళ్ళమే. కాబట్టి దయచేసి ఆ జీవో ఫార్టీ ఫైవ్ రద్దు చేయండి. హిందువుల మనోభావాలను అర్థం చేసుకోండి. దయచేసి హిందువుల ఆగ్రహానికి గురి కావద్దు. అందులో వెంకటేశ్వర స్వామితో అస్సలే వద్దు. వెంకటేశ్వర స్వామి వ్యతిరేకంగా ఎవరు వెళ్ళినా కూడా ఆయన ఆగ్రహానికి గురి అవుతున్నారు. ఇది చరిత్ర చెప్తున్నటువంటి వాస్తవం. దయచేసి వెంకటేశ్వర స్వామికి అపచారం చేయొద్దు, అపవిత్రం చేయొద్దు. ఏడుకొండల వెంకటేశ్వర స్వామి స్థలం ఏడుకొండల వాడికే ఉండాలి. అక్కడ ఎటువంటి ప్రైవేట్ కార్యక్రమాలు, ఎక్కడ కార్పొరేట్ సంస్థలకి చోటు ఇవ్వద్దు. మీరు బాగుండాలని మేము చెప్తున్నాం. నిర్ణయం మంచి నిర్ణయం తీసుకోండి, తక్షణమే రద్దు చేయండి. హిందువులకి అభిమానాన్ని, ప్రేమని చూరగొనండి. ఇది మా విజ్ఞప్తి. నమో వెంకటేశాయ.